సాంప్రదాయాల దుస్తులు ధరించాలని చెప్పి వారికి చెప్పడం బాగానే ఉంది వచ్చిన వాళ్ళు కూడా సాంప్రదాయ దుస్తులు ధరించి దేవాలయంలోకి అడుగుపెట్టినారు బాగానే ఉంది కానీ దానికంటే ముందు చేసిన పని ఏంటి మీరు వరంగల్ జిల్లాలో ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు కదా ప్రోటోకాల్ ప్రకారం వారి చేత స్వాగతం పలికిచ్చి వారి చేత కాలు గడిగిచ్చుంటే బాగుండేదని మేము అనుకుంటా ఉన్నాం వాళ్ళు ఎందుకు అగౌరవపరిచినారని అడుగుతున్నాం సుందరిమల్ల నిజంగా నువ్వు గొప్పగా గౌరవించాలనుకుంటే ఆ జిల్లాలో ఉన్న మహిళా మంత్రుల చేత కాలు అడిగించవలసింది ఉండే అంటే ఈరోజు మహిళా మహిళలను అగౌరవపరిచే విధంగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఆడబిడ్డలకు గొప్ప గౌరవం దక్కుతుందనే మాట మనందరికీ తెలుసు చాలా కుటుంబాలలో తండ్రులు కూడా ఆడబిళ్లకు కాలు మొక్కుతారు అన్నలు కూడా వాళ్ళకంటే వయస్సులో పెద్దవాళ్ళు కూడా వాళ్ళ కాళ్ళు మొక్కుతారు ఆడబిడ్డ ఆశీర్వాదం ఉంటే మంచిది అని చెప్పి మన తెలంగాణలో ఒక గొప్ప సాంప్రదాయం ఉన్నా లేకపోయినా ఐదు సంవత్సరాలకోసారి కలిగిన దాంట్లోనే ఇన్ని బియ్యం పోసి ఆడపిల్ల ఆశీర్వాదాన్ని తీసుకుంటే మంచిదని చెప్పి ఒక గొప్ప సాంప్రదాయాన్ని ఆడబిడ్డల్ని గౌరవించుకునే ఒక గొప్ప సాంప్రదాయాన్ని ఈ తెలంగాణ దేశమంతా చాటి చెప్పిన ప్రపంచమంతా చాటి చెప్పిన విషయం ఆ ఘనత తెలంగాణ రాష్ట్రానికి దక్కుతుంది కానీ ఈరోజు తెలంగాణ మహిళలతోని విశ్వసుందరి పోటీల మీద పేరు మీద వాళ్ళ కాళ్ళు కడిగించే పరిస్థితి తీసుకురావడం నిజంగా కూడా చాలా బాధాకరం ముఖ్యంగా ఓరుగల్లు జిల్లాలో రాణి రుద్రమదేవి పౌరుషాన్ని ఈరోజు తన అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఈ చర్య ఉండడం ముఖ్యంగా వెనుకటికి అడ అటవీ ప్రాంతంలో ఉన్న మహిళల్ని హింస పెడుతున్నప్పుడు ఆ మహిళల్ని కాపాడడం కోసం సమ్మక్క సారలమ్మలు బయలుదేరి అప్పటి రాజులను పోరాడి చీల్చి చెండాడి వీర వనితంలాగా పేరు తెచ్చుకొని ప్రపంచం అంతా కొలిసే విధంగా స సారలమ్మ సమ్మక్కల ఈరోజు అక్కడ వేదికల్ని ఏర్పాటు చేసుకొని మనం కొలుస్తూ ఉంటాం అంత గొప్ప సాంప్రదాయం ఆ గడ్డ మీద ఉంటే అదే గడ్డ మీద అక్కడ పుట్టిన ఆడపిల్లలతోని కాలు కడిగించడం నిజంగా కూడా దృష్టకరం అని మేము చెప్తాం మరి తెలంగాణ ముఖ్యంగా ఓరుగాలు ప్రాంతానికి ఒక గొప్ప పేరు తీసుకొచ్చిన రాణి రుద్రమ్మాదేవి అదేవిధంగా సమ్మక్క సారలమ్మల అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఈ చర్య ఉందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం ఇందిరమ్మ రాజ్యం తెస్తామని చెప్పినారు నేను ఒక్కటే మాట ఈరోజు అడగదలుచుకున్నాను ఇవో మీకు చూపిస్తా ఉన్నాను కాళ్ళు అడిగించిన ఫోటోలు ఇంకా ఇంద్ర మంత్రులు కడిగి ఉంటే ఇంకా గొప్పగా ప్రపంచమంతా చూసేది కదా బాగా క్రియేట్ వచ్చేది రేవంత్ రెడ్డి గారికి అరే మహిళా మంత్రులు అడిగారు కాళ్ళు అని చెప్పేసి ఇంకా గొప్పగా చాలా బాగా అనిపించేది ఇంకా ఇది స్పష్టంగా చూడండి స్తంభాలలు పెట్టి ఆ వెండి చెంబులు ఒక పూత పోయించి వాళ్ళ మీద వాళ్ళ కాళ్ళ మీద నీళ్లు పోసి కడిగి టవలతో దుడుస్తూ ఏంది ఇది బతుకమ్మ మాట ఆడిచ్చిర్రు చీరగట్టుడు కాదు బతుకమ్మ ఆడేటప్పుడు చెప్పు పెట్టాలని కూడా నేర్పాలి బతుకమ్మ అంటే మా గౌరమ్మ మా గౌరమ్మ అమ్మవారిని మేము పూజిస్తాం తొమ్మిది రోజుల పాటు బతుకమ్మను పేర్చుకొని సుమంగలిగా ఉంచు నా భర్త ఆరు ఆయుర ఆరోగ్యాలు బాగుండేలాగా చూడని చెప్పి మన హిందూ సాంప్రదాయం ప్రకారం బతుకమ్మ పండుగని గొప్పగా ఘనంగా జరుపుకుంటాం ఈరోజు ప్రపంచం అంతా కూడా అన్ని బతుకమ్మ పండుగను జరుపుకుంటా ఉన్నారు ఈ సందర్భంలో మరి ఏం రాక్షస పుట్టుక పుట్టిండో అర్థం కాదు ఈ రేవంత్ రెడ్డి ఒక ఏది పురాణ కథ యాదికొస్తుంది వెనుకటికి ఓ రాక్షసుడు తపస్సు చేసినట బాగా తపస్సు చేస్తున్నట ఇక శివుడికి ఏం ఊకనే దయగల గుణమే వెంటనే ప్రత్యక్షం అయిపోయి ఎందుకైంత ఘనం తపస్సు చేస్తున్నావు నా గురించి ఇన్ని బాధలు పడుతున్నావు అని తెలంగాణ ప్రజలు ఎట్లయితే వరం ఇచ్చిరో అట్లా శివుడు కూడా ఆ రాక్షసునికి ఏం వరం కావాలనో కోరుకోవాలని అడట ఆ రాక్షసుడు ఏం కోరుకున్నాడు నేను ఎవ్వరు చేయి మీద తలబెట్టినా వాళ్ళు భస్మం అయిపోవాలని కోరుకున్నాడు వెంటనే శివుడు బోలాశంకరుడు కాబట్టి తెలంగాణ ప్రజల లెక్కని ఆయన కూడా వెంటనే వరం ఇచ్చేసిడు ఇప్పుడు ఇప్పుడు ఏమనిపించింది భస్మాసురునికి ఎవ్వరు తల మీద పెట్టినా నా చేయి పెట్టినా వాళ్ళు భస్మం అయిపోతారంటే ముందు నీ తల మీద పెట్టి అన్నట ఇలా ఇక్కడ ఈ రవీంద్ర రెడ్డి గారి పరిస్థితి కూడా గట్టలే అనిపిస్తూ ఉంది ప్రజలు ఆదరించి ఏదో గొప్పగా చేశాడు అనుకొని రెడ్డి గారిని గెలిపించుకుంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు నా పవర్ పనిచేస్తా లేదా చూస్తా అని మరి ఈరోజు ప్రజల మీదనే చేయబట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఈ రెడ్డి గారి చర్యలు వీరి నిర్ణయాలు చూస్తూ ఉంటే భస్మాసుర కథ గుర్తురాక తప్పదు ఇక తప్పని పరిస్థితిలో తప్పని పరిస్థితిలో శంకరుడు బోలా పరుగో పరుగు పరుగో పరుగు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే విష్ణుమూర్తి మోహిని రూపం ఎత్తి భస్మాసురుని ఆయన హస్తాన్ని ఆయన తల మీదే పెట్టించి భస్మం చేసిన సంగతి మన అందరికీ తెలుసు అలాంటి రోజు తొందరలో రాబోతుందని మేము ఆశిస్తూ ఉన్నాం ఆడపిల్లల ఉసురు పోసుకుంటే తప్పకుండా ఇట్లాంటి శిక్ష తప్పదు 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 ఇది మంచి పద్ధతి కూడా కాదు అనేక విషయాల్లో అవమానం జరిగినా ఇబ్బందులు పెట్టినా మోసం చేసిన తెలంగాణ మహిళ తెలంగాణ మహిళలు ఓర్చుకున్నప్పటికీ ఇది మంచి పద్ధతి కాదు సరే మనుషుల పట్ల అని రాక్షసత్వం బాగానే ఉంది కానీ దేవతల పట్ల కూడా ఇట్లాంటి చర్యలు చూస్తూ ఉంటే బాధాకరంగా ఉంది సరస్వతి నదిలో పుష్కరాలు బాగుంది నదులన్నిటికీ కూడా అమ్మవార్ల పేర్లే ఉంటాయి మనందరికీ తెలుసు అట్లాంటి దేవ పుష్కర ఘాట్ల దగ్గర కూడా ముఖ్యమంత్రి వారి సతీమణి కాళ్ళ వద్ద అమ్మవారి ఫోటోలు మనుషుల పట్ల మీకు ఎట్లాగూ గౌరవం లేదు దేవుడి పట్ల భక్తి లేదు దేవుళ్ళను పూజించే తత్వము లేదు ఈయన డైలాగు ఓసారి విన నేను గుళ్ళో దేవుడు ఉండాలనట గుండెల్లో భక్తి ఉండాలనట మరి ఎక్కడుంది ఈ భక్తి నీ డైలాగ్ ఎటువే తెలియదా మనుషులందరికీ తెలుసు దేవుడు గుళ్ళో ఉండాలి దేవుని దేవుడిపైన భక్తి గుండెల్లో ఉండాలని మనుషులందరికీ తెలుసు మరి నువ్వు ఎక్కడ పెట్టుకుంటున్నావు దేవుళ్ళను నీ కాళ్ళ కాడ పెట్టుకుంటున్నావు దేవుళ్ళను ఇంత అహంకారం ఎందుకు మీకు మీకు ఎందుకు ఇంత అహంకారం దేవుళ్ళను కూడా కాడ పెట్టుకునేంత అహంకారం వచ్చిందా మీకు నిజమే మరి ఈ ప్రజలు నమ్మి నీకు అధికారం ఇస్తే నువ్వు ఈరోజు ఏ విధంగా నడుచుకుంటున్నావు అనేది ప్రజలందరూ గమనిస్తున్నారు తప్పకుండా కాలం దగ్గర పడదని నేను అనుకుంటా ఉన్నా దేవుళ్ళ తెరువు పోయినో ప్రమాణాలు చేసినావు అబద్ధాలు ఆడినావు దేవుళ్ళని మోసం చేసినావు ఈరోజు ఆడబిడ్డలు వచ్చినావు ఆడబిడ్డలు కూడా భరితంగా అవమానిస్తూ ఉన్నావు నువ్వు బతుకమ్మ సీర ఇవ్వకుండా ఇవ్వకపోతు ఐదు వందల రూపాయలు ఇస్తాను అది ఇవ్వకుండా ఇవ్వకపోతు నాకు రేపు ఒకటే అధికారంలోకి వచ్చినాక ప్రతి నెల ఇరవై ఇరవై ఐదు వందలు మీ ఖాతాలో వేస్తా అని మోసం చేస్తే పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ ఇస్తా అని చెప్పి మోసం చేస్తే ఇవన్నీ మేము ఇక ఇవన్నీతోని కాదనుకున్నాం అప్పులు అప్పులు అంటున్నావు చేతులు ఎత్తేసినావు ఇవనితోని కాదనుకుని వదిలేసినాం కానీ ఏంది ఇది ఏమి దుశ్చర్య ఎవరి కోసం ఇది ఏదో ఈ తెలంగాణ అభివృద్ధి చేయాలి పెట్టుబడులు రావాలి తెలంగాణను గొప్పగా తీర్చిదిద్దాలనే ఆశయంతో గతంలో కేటీఆర్ గారు మాజీ మంత్రివర్యులు హైదరాబాద్లో ఈ ఫార్ములా రేస్ తీసుకొచ్చినారు దానివల్ల ఏడు వందల కోట్ల పెట్టుబడి రాబట్టగలిగినారు దాన్ని కూడా అపశోపాలు చేసి వారిని అపస అపహాస్యం చేసే చేసినారు నలభై కోట్లు ఖర్చు పెట్టినంత మాత్రాన వారి మీద ఎన్నో అబండాలు వేసినారు మీరు ఆఖరికి ఈడీ కేసు దాకా కూడా తీసుకుపోయినారు మరి ఈరోజు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి మరి విశ్వసుందరి పోటీలు హైదరాబాద్ని వేదికగా చేయడానికి గల కారణాలు ఏంటి దీనివల్ల ఈ ప్రభుత్వానికి వచ్చే లాభం ఏంటి ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్ర ప్రజలకు ఒరిగేదేంటి అని నేను అడుగుతున్నాను ఏం ఒరగబెడతామని చెప్పి తీసుకొచ్చినారో అని అడుగుతున్నాను ఈరోజు ఇంకో మాట కూడా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది గతంలో ఇందిరమ్మను ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ గారిని కర్ణాటకలోని పూరి జగన్నాథ్ దేవాలయంలోకి అడుగు పెట్టనివ్వలేదు ఎందుకు అడుగు పెట్టనియలేదు మీ అందరికీ చరిత్ర తెలిసే ఉండి ఉంటుంది ఈరోజు బీజేపీ నాయకుల్ని అడుగుతా ఉన్నా దానికి ఐదేనా